dhone మండలంలోని ఆవులదొడ్డి గ్రామ సమీపంలో వెలిసిన లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం ముక్కోటి ఏకాదశి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమం ఆలయ ధర్మకర్త ఆలామోహన్ రెడ్డి మరియు గ్రామ పెద్దల సమక్షంలో నిర్వహించారు. ఈ వేడుకలకు dhone ఎమ్మెల్యే తనయుడు కోట్ల రాఘవేంద్రరెడ్డి దంపతులు పాల్గొని పూజలు చేశారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తాదులు పాల్గొన్నారు. అలాగే అన్నదానం, భజన కార్యక్రమం, హెల్త్ క్యాంపులు నిర్వహించారు.
కోసమే వెంకటేశ్వర స్వామి సాక్షాత్తుగా కొండ మీదకి నడుచుకుంటూ వచ్చేస్తాడు భూలోకానికి. కాబట్టి అటువంటి వెంకటేశ్వర స్వామిని ఆవాహన చేసుకున్నాం. ఇక్కడ పద్మావతి దేవి కోసం వచ్చింటారు ఇక్కడికంతా కూడా. నమస్కారం చేసుకోండమ్మా. ఇంతవరకు కంకణధారణ జరిగింది. స్వామివారికి యజ్ఞోపవీతం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నమస్కారం చేసుకోండి. మాంగళ్య ధారణ జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేసుకొని ఆ త్రిమూర్తులందరికీ కూడా గట్టిమేళం కొట్టాలి, గట్టిమేళం, గట్టిమేళం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శరదం. ముహూర్తస్య ముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. రమారమణ గోవింద.
స్వాగతం సుస్వాగతం. మన kotla sujatamma గారు, వారి అబ్బాయి గారు కోట్ల రాఘవేంద్ర గారిని మా గ్రామానికి వచ్చేసి పాల్గొనలోకి వచ్చి మమ్మల్ని ఆశీస్సులు చేసినందుకు
ఒక్కసారి ఇట్లా ఇట్లా.
కనిపిస్తున్నది ఆ పక్కన కూడా చేయవలసిందిగా కోరుకుంటున్నాము. పైన స్నానానికి వేంచేసిన భక్తుని అక్షంతలు వేసి స్వామివారి ఆశీస్సులు తీసుకోవలసిందిగా కోరుతున్నాము. దయచేసి తొందరపడవద్దండి, నిదానంగా వచ్చి తీసుకో విధంగా కోరుతున్నాము.